రైతు సోదరులకు నమస్కారం. శ్రీ సీతారామ రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పందాల పోటీలు చేబ్రోలు గ్రామం, గొల్లప్రోలు మండలం, కాకినాడ జిల్లాలో అయితే ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగునైతే జరగడానికి నిశ్చయించారండి. ఇది ఆల్రెడీ బేటా వేస్తున్న బండి అది చూస్తున్నది. ఇది చౌడువాడ జగదీష్ గారు ఈ బండి వచ్చింది. ఇవి ఆల్రెడీ ఇప్పుడు బేటా అయితే వేయడం జరుగుతుంది. ఇదే రోడ్లో రేపు ఇరవై మూడో తారీఖున పందాలు అయితే ఇదే రోడ్లో అయితే జరుగుతూ ఉంటుందండి.
ఇక్కడ ఈ పక్క అతను పోషణ కానీ విధానాలు కానీ అన్నీ కూడా
అవును. అవును.
ఏంటంటే ఇప్పుడున్న ఇప్పుడు మీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మీరు ఏం చేస్తారో ఏంటి అన్నది ఎవరికైనా మీకు సింపుల్, మీకు మినిమం అన్నీ తెలిసిపోతుంది.
ఆ! అవునవును.
ఎందుకంటే మీరు ఆ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి.
ఆ!
వీటి మీద ఇష్టం ఉంటుంది కానీ నిజంగా వీటికి జరిగే చరిత్ర ఏం ఏం చేస్తారో ఏంటి అన్నది మీరు చేసేవాళ్ళు ట్రైనింగ్ వాళ్ళకి ఐడియా ఉంటుంది.
అవును.
కానీ సాధారణంగా చాలామందికి తెలియని వాళ్ళకి తెలియదు.
ఆ! ఆ! ఇక్కడి నుంచి ఇడిసే మొత్తం. మొత్తం ఇడిసి ఇంకొచ్చిందిరా.
పోతుంది. మీరు ఎప్పుడు పందాలు ఉంటే పందాలు ఉన్న టైంకి సెలవు పెట్టుకుని వస్తారా?
సెలవు
ఇయర్లీ ఎన్నాళ్ళండి మీకు సెలవు?
మూడు నెలలు.
మూడు నెలలు.
ఉమ్.
ఇప్పుడు నెల ఈ ఒక్క పందెం కోసం నెల లీవ్ పెట్టేశారు.
ఈ ఒక పందెం కోసం అంటే ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న సందర్భాలకి, చిన్న చిన్న ఫంక్షన్స్కి అన్నీ లింక్ చేసుకొని పెట్టాను.
అవును, దానికి దీనికి ఇంకా కలిపి.
అలాగైతే మొన్న పందెం అయింది, రాలేదు.
ఓకే,
ఓన్లీ పందెం గురించి రాలేం కదా, ఏదో సరదా అంతే.
అవునవును.
అంటే మా చిన్నప్పటి నుంచి మా తాత మా నాన్నల కాళ్ళ తల్లిదండ్రుల కాడి నుంచి వ్యవసాయం చేయడం, ఎద్దులు మేపడం వాళ్ళకి బాగా ఇదనమాట.
ఓకే,
ఇంకా అది మా వచ్చి తరాలో నా కొడుకు వాళ్ళ కొడుకు ఇంక మర్చిపోకూడదు కదా.
అవును.
ఇంకా అలాగే ఏదో సరదా కొలిది దూడ మీద సరదా కొలిది చేస్తాను.
మీరు పెట్టే వాటిల్లో ఉలవలు కాకుండా ఇంకా ఎక్స్ట్రా అప్పుడప్పుడు మోజు కొద్దీ పెట్టి ఏం పెడతా ఉంటారు?
మనం మోజు కొద్ది పెట్టి అంటే పెడితే పందివేదికి ఎంతైనా పెట్టచ్చు, కానీ అంత మనం పెట్టలేము సాధారణ రైతులు.
ఆ, ఆ, ఉమ్,
కొద్ది పెద్ద రైతులు అయితే పెడతారు.
ఉమ్. మామూలుగా ఏ వేరే వెరైటీలు మామూలుగా ఏం పెడతారు?
ఏదో వెరైటీలు ఏముంది, మధ్యాహ్నం రాగి జావ పెడతారు వాళ్ళైతే.
ఆ, ఆ,
తర్వాత ఉలవలు పెడతారు రెండు పూటలు.
ఆ.
అన్ సీజన్లో పెట్టరు,
ఉమ్. ఇ- ఇప్పుడు సీజన్ టైంలో రెండు పూటలు మామూలుగా ఎద్దుకొచ్చి మామూలుగా అంచనా ఎంత ఎంతవరకు పెడతారండి అసలు?
సీజన్లో రెండు పూటలు వేస్తారు. ఓ పూటకి రెండు కేజీ కేజీన్నర నుంచి రెండు కేజీలు వేస్తారు ఒక పూటకి.
ఉమ్. ఇది మన గడ్డి గడ్డి ఏం వాడతారండి?
గడ్డి వరిగడ్డి
వరిగడ్డే. మామూలుగా వేరే ఏమన్నా పెడతారా?
అన్ సీజన్లో నార్మల్ గడ్డి వేస్తారు, పచ్చిగడ్డి వేస్తారు.
పచ్చగడ్డి వేస్తారు. అన్ సీజన్ అంటే సీజన్ టైం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అండి?
సీజన్ టైము సంక్రాంతి స్టార్ట్ అయినప్పుడు కానీ,
ఉమ్,
సంక్రాంతి స్టార్ట్ అయినప్పుడు కాడి నుంచి my ending June పదో తారీఖు వరకు సీజన్.
ఉమ్.
ఈ వర్షాకాలం, ఈ దసరా, దీపావళి, వినాయక చవితిల టైం ఇదంతా ఈ తూర్పుగోదావరి జిల్లాకు అన్ సీజన్.
ఓకే.
అవును.